ఓం నమో శివాయ. ఓం నమః శివాయ. ఓం నమో శివాయ. ఓం నమః శివాయ. ఓం నమో శివాయ.
ప్రాణాయామ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః. మధుసూదన్ కళ్ళకు నీళ్ళు రాసుకోండి అందరు. విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణ వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నమః, ఉపేంద్రాయ నమః, శ్రీకృష్ణాయ నమః, పృథివ్యాయ శుభ మంగళం దేశ పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే కృష్ణావేణ్యాం గోదావరి మధ్యప్రదేశే లక్ష్మీనివాసగృహే సమస్తదేవత బ్రాహ్మణార్యర్సన్నిధి అస్మిన్ వర్తమాన వారక చాంద్రమాణ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణ సంతృతో వైశాఖమాసే కృష్ణపక్షే ద్వాదశ్యాయం వాసరా వాసర సద్య వాసర హిందువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణే విశేషాయాం శుభాదితో విజయ అభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం విజయ ప్రాప్త్యర్థం శ్రీ స్వయంభూరాజేశ్వర స్వామి దేవత రుద్రాభిషేకం అహం కరిష్యే.
వీళ్ళకి ఇంతమంది చేయబట్టుకుంటే అయిపోయింది. చేయబట్టుకుని
నీళ్ళు పోయండి. ఆ పూలన్న కింద చెత్త బకెట్ ఉన్నది అందులో వేసేయండి. వాక్యాయ చ నమః శిష్ప్యాయ చ ఫేన్యాయ చ నమస్తికత్యాయ చ ప్రవాహ్యాయ చ నమిరిణ్యాయ చ ప్రపత్యాయ చ నమః కిగుంశిలాయ చ కరుణాయ చ నమః తార్యాయ చ లాఖ్యాయ చ నమః శిష్ప్యాయ చ ఫేన్యాయ చ నమస్తికత్యాయ చ ప్రవాహ్యాయ చ నమ హిరణ్యాయ చ ప్రపత్యాయ చ నమః కిగుం శిలాయ చ క్షేణాయ చ నమః కపర్ధినే చ పులస్తయే చ నమో. ఆయన నీళ్ళు ఆపి ఆ విభూతి ఉందా మీ దగ్గర? విభూతి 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 పెట్టండి.
ఆ, వచ్చేసి రాజు
చాలు పెట్టండి. ఆపే నీళ్ళు ఆపండి. లోహితాము రాయండి.
ఒక్కడే రాయి, ఒక్కడే రాయి.
ఒక లింగం రాయండి, సరిపోతుంది. రాపే అందసుస్పదే దరిద్రం నీలలోహితాం ఏష.
అక్కన్నపేట హుస్నాబాద్ పట్టణం సంబంధించిన బా బండి సంజయ్ గారి యువసేన సభ్యులు మరి పుట్టపల్లి స్వయంభూ రాజరాజేశ్వర స్వామి గారి మరి ఆ శివలింగేశ్వర స్వామిని దర్శించడం జరిగింది. ఎందుకంటే రేపు కౌంటింగ్ ఉంది కాబట్టి మరి దేశంలో నరేంద్ర మోడీ గారు కరీంనగర్లో బండి సంజయ్ నగర్ భారీ మెజారిటీతో గెలవాలని చెప్పి బండి సంజయ్ యువసేన సభ్యులు మరి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఆ ది ఆ భగవంతుడి ఆశీస్సులు మరి బండి సంజయ్ అన్న గారికి, నరేంద్ర మోడీ గారికి ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
ఈరోజు హుస్నాబాద్ అక్కన్నపేటకు సంబంధించిన బండి సంజయ్ కుమార్ గారి అభిమానులు అలాగే యువసేన సభ్యుల ఆధ్వర్యంలో రేపు జరగబోయే ఎన్నికల ఫలితాలలో భారీ మెజారిటీతో దేశంలో నరేంద్ర మోడీ, కరీంనగర్లో బండి సంజయ్ కుమార్ గారు గెలవాలనే ఒక సంకల్పంతో శ్రీ స్వయంభూ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది. అలాగే వారి పేరు మీద మోడీ గారు, అలాగే బండి సంజయ్ కుమార్ గారి పేరు మీద అభిషేకం చేయించడం జరిగింది. మరి దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారిని, అలాగే కరీంనగర్ వ్యాప్తంగా బండి సంజయ్ కుమార్ గారిని ప్రజలు కోరుకుంటారని ఎగ్జిట్ పోల్స్లో మొత్తం ఎక్కడ ఏ ఎగ్జిట్ పోల్ చూసినా కూడా భారతీయ జనతా పార్టీ మూడు వందల అరవైకి పైగా స్థానాలతోని బండి సంజయ్ కుమార్ గారు లక్ష మెజార్టీతోని గెలవబోతున్నారనే ఒక శుభ పరిణామంతో ఈరోజు మరి ఆ దేవుని ఆశీస్సులు కూడా ఉండాలనే ఒక సంకల్పంతో ఈరోజు పూజ నిర్వహించడం జరిగింది. మరి ఆ దేవుని ఆశీస్సులతో సంజయ్ కుమార్ గారు అలాగే మోడీ గారు ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. మరి రేపు జరగబోయే ఫలితాలు మాకు అనుకూలంగా వస్తాయని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.